Ramcharan anna 🥰gamechanger movieకి అయితే పెద్ద బొక్క పడింది భయ్య. ఈ మూవీ రిలీజ్ అయిన ఫైవ్ డేస్లోనే హెచ్డి ప్రింట్ అయితే లీక్ అయిపోయింది. ఎలా లీక్ అయిందో లీక్ అయింది. ఆ లీక్ అయిన ప్రింట్ వచ్చేసి ఎవడో లోకల్ టీవీ ఛానల్ అయితే టెలికాస్ట్ అయితే చేశాడు భయ్య. అసలు థియేటర్లో రన్ అవుతున్నా మూవీని అయితే టీవీ ఛానల్ అయితే టెలికాస్ట్ అయితే చేశారు భయ్య. టెలికాస్ట్ చేసిన ఆ లోకల్ టీవీని అయితే పోలీసులు అయితే పట్టుకున్నారు. పోలీసులు పట్టుకొని ఆ ఛానల్ అయితే బ్యాన్ చేసేసారు భయ్య. అయితే ఈ మూవీ టీవీలో టెలికాస్ట్ అవుతుండగా వాడైతే ఫోటో తీసి సోషల్ మీడియా పెట్టాడు. పెట్టిన వెంటనే ఫుల్ వైరల్ అయిపోయింది. అలాగే ఈ మూవీ వచ్చేసి ట్రావెల్ బస్సులలో కూడా ఈ మూవీని అయితే టెలికాస్ట్ చేస్తున్నారు భయ్య. అసలు ఎలా చేస్తున్నారు భయ్య ఈ మూవీని? థియేటర్లో రన్ అవుతున్నాడుగా అసలు ఇలాంటి వాళ్ళని ఏమనాలో కూడా తెలియదు. ఎలాగైతే నేను ఈ మూవీ టీవీ ఛానల్లో టెలికాస్ట్ చేసిన వాడిని అయితే పోలీసులు అయితే పట్టుకొని అరెస్ట్ అయితే చేశారు భయ్య. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. Allu Arjun Pushpa two movie reload version movie review ఏంటో చూద్దాం. ట్వంటీ మినిట్స్ రీలోడ్ వర్షన్ అసలు అరాచకం ఉంది భయ్. అసలు ఈ మూవీ ట్వంటీ మినిట్స్ మూవీలు ఎందుకు యాడ్ చేయలేదనిపించింది ఫస్ట్లో. నాకైతే చాలా చాలా బాగుంది భయ్. అసలు ట్వంటీ మినిట్స్ ఆ షిప్లోకి ఎలాగొచ్చారు అనేది స్టోరీ, షిప్లోకి ఎలా వచ్చాడు. అలాగే నెక్స్ట్ వచ్చేసి క్లైమాక్స్ భయ్. అసలు క్లైమాక్స్ అయితే చాలా బాగుంది, ఫ్యామిలీ ఎమోషన్ చాలా బాగుంది. మళ్ళీ సిండికేట్ నెంబర్స్తో ఈ మూవీ ఒక మీటింగ్ అయితే ఉంటుంది భయ్ ఈ మూవీలో. అయితే మీలో ఈ రీలోడ్ వర్షన్ మీరు ఎంతమంది చూసారో, మీకు ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే బేభత్సంగా నచ్చేసింది భయ్ ఈ movie reload version. Rebel star Prabhas అన్న నాగాశ్విన్ డైరెక్షన్లో వస్తున్న కల్కి మూవీ అయితే బ్లాక్ బస్టర్ అయిన సంగతి అయితే తెలిసిందే. అయితే ఈ మూవీకి సీక్వెల్ ఉంది కదా, సీక్వెల్ పార్ట్ టూ వచ్చేసి మనకి జూన్ మంత్ నుంచి అయితే ఈ మూవీ షూటింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నారు భయ్య. అయితే రీసెంట్ ఇంటర్వ్యూలో కల్కి మూవీ ప్రొడ్యూసర్ అయిన సంజయ్ దత్ గారు ఈ మూవీ జూన్ మంత్ నుంచి అయితే షూటింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నామని అన్నారు సంజయ్ దత్ గారు. ఆల్రెడీ ఈ మూవీకి అయితే ఫార్టీ పర్సెంట్ అయితే షూటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అయితే మీలో కల్కి టూ మూవీ కోసం మీరు ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జనవరి మంత్ అయితే అయిపోవచ్చింది. మా జనవరి మంత్లో రిలీజ్ అవుతున్న మూవీస్ కూడా రిలీజ్ అయిపోయినాయి. ఇప్పుడు ఫిబ్రవరి మంత్లో రిలీజ్ అవుతున్న మూవీస్ ఏంటో చూద్దాం భయ్యా. ఫస్ట్ రిలీజ్ అవుతున్న మూవీ అజిత్ గారిది న్యూ మూవీ పట్టుదల మూవీ అయితే ఫిబ్రవరి సిక్స్త్ అయితే రాబోతుంది. నెక్స్ట్ వచ్చేసి నాగ చైతన్య గారిది న్యూ మూవీ తండేల్ మూవీ అయితే ఫిబ్రవరి సెవెంత్ అయితే రిలీజ్ కాబోతుంది. ఈ మూవీ కోసం నాగ చైతన్య ఫ్యాన్స్ అయితే వెహికల్ తెరిచిస్తున్నారు. అలాగే నెక్స్ట్ రిలీజ్ అవుతున్న విశ్వక్సేన్ అన్న న్యూ మూవీ లైలా మూవీ అయితే ఫిబ్రవరి ఫోర్టీన్త్ అయితే రిలీజ్ కాబోతుంది. నెక్స్ట్ వచ్చేసి కిరణ్ అబ్బవరం అన్న న్యూ మూవీ దిల్ రూబా మూవీ కూడా ఫిబ్రవరి ఫోర్టీన్త్ అయితే రిలీజ్ కాబోతుంది. ఆ తర్వాత రిలీజ్ అవుతున్న బ్రహ్మానందం గారిది బ్రహ్మానందం మూవీ అయితే ఫిబ్రవరి ఫోర్టీన్త్ అయితే రిలీజ్ కాబోతుంది. అలాగే నెక్స్ట్ రిలీజ్ అవుతున్న సందీప్ కిషన్ న్యూ మూవీ మజాకా మూవీ అయితే మనకైతే ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్ అయితే రిలీజ్ కాబోతుంది. అలాగే నెక్స్ట్ రిలీజ్ అవుతున్న తమిళ నుంచి అయితే డ్రాగన్ మూవీ అయితే రాబోతుంది. అయితే ఈ సెవెన్ మూవీస్లో ఫిబ్రవరి మంత్లో ఏ మూవీ కోసం మీరు ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.